నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. సికింద్రాబాద్ ఏరియాలో సృష్టి హాస్పిటల్లో మనకి పెద్ద స్కామే జరిగింది. సరోగసి పేరుతో ఎంతో మోసం జరిగిందని చెప్పి వెలుగులోకి వచ్చింది. ఆ విషయాలన్నీ మనతో చర్చించటానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సృష్టి హాస్పిటల్ మీద రీసెంట్గా ఒక కేసు నమోదైంది. సో ఆ దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం.
వెరీ సాడ్ విషయం ఏంటంటే స్వప్న గారు, ఎవరైతే తల్లిదండ్రులు అవ్వాలి అని కోరుకుంటారో వాళ్ళ మీద బిజినెస్ చేసే ఒక నీచమైన సంస్కృతి అన్నమాట.
ఓకే.
అంటే తల్లిదండ్రులు అవుదాం అనుకున్న వాళ్ళకి ఐవీఎఫ్ టెక్నిక్స్ ఉన్నాయి, లేటెస్ట్ టెక్నాలజీ చాలా డెవలప్ అయింది, అలాగే సరోగసీ కూడా ఉంది. ఐవీఎఫ్కి సరోగసీకి మెయిన్ ఉన్న తేడా ఏంటంటే, సరోగసీ is something that వాళ్ళల్లో మేల్ ఫీమేల్ అంటే కపుల్లో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఒక థర్డ్ పర్సన్ తోటి ఆ యాంబ్రియోని థర్డ్ పర్సన్ గర్భంలోకి ప్రవేశపెడతారు. అంటే ఇక్కడ స్పర్మ్ వేరు, అలాగే ఎగ్స్ వేరు, ఆ పెరిగే యాంబ్రియో పెరిగే గర్భం వేరు. అది మొత్తం ముగ్గురు మధ్యలో జరుగుతుంది. That is called surrogacy.
okay. Okay.
మనకు చూసుకుంటే ఇంతకుముందు మన సెలబ్రిటీస్ చాలామంది, మంచులక్ష్మి గారు కావచ్చు, అలాగే నయనతార గారు కావచ్చు, ఇలాగే ఎక్కువ ట్విన్స్ కూడా పుట్టారు వాళ్ళకి. సరోగసీ అది మనకి బాగా తెలిసిన విషయం. ఓకే, సరోగసీ వేరు, ఐవీఎఫ్ వేరు.
అవునవును.
ఐవీఎఫ్ ఏంటంటే స్త్రీ పురుషులు ఇద్దరూ వాళ్ళ వాళ్ళకి హెల్త్ బాగున్నప్పుడు, వాళ్ళు యాక్టివ్గా ఉంటే, వాళ్ళ స్పర్మ్ సెల్స్ యాక్టివ్గా ఉండి అండ్ అలాగే లేడీ ఎగ్స్ కూడా మంచి స్థితిలో పరిస్థితిలో ఉంటే వాటిని టెస్ట్ ట్యూబ్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళకి ఫలదీకరణ చేసి ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి సేమ్ వైఫ్ కపుల్ అమ్మాయి గర్భంలో ప్రవేశపెడతారు.
కొంచెం. సేమ్ మదర్.
That is I V F. ఇది మనకి జనరల్గా మనకున్న విషయం, ఇవన్నీ మనకి అవేర్నెస్ అందరికీ తెలిసిన విషయమే.
అవేర్నెస్.
అసలు ఇవి thirty thirty five percent of అసలు మాట్లాడుకుంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ల అండర్లో ఉన్న లేడీస్కి జెంట్స్కి మాత్రమే ఎక్కువగా సక్సెస్ రేట్ ఉంటుందండి.
ఓకే.
ఈ ఈ మధ్యకాలంలో చాలామందికి లేట్ మ్యారేజెస్ అవ్వడము, అలాగే స్ట్రెస్, ఆ కౌంట్ అనేది తగ్గిపోవడము, యాక్టివ్గా లేకపోవడము, అంటే మొత్తం సైన్స్ ప్రకారం చూసుకుంటే వాళ్ళకి ఫిజికల్గా ప్రాబ్లమ్స్ రావడము, ఇవన్నీ హాస్పిటల్కి ఒక క్యాష్ కౌంటర్ లాగా అయిపోయినాయి.
అవును. అంతే.
ఈ సమస్యలు
అందరూ ఏంటంటే ఏజ్లో ఉండగమో కెరీర్ మీద వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఫ్యామిలీ గురించి ఆలోచించట్లేదు.
ఆలోచించట్లేదు.
ఒక ఏజ్ అయిపోయినాక అప్పుడు పిల్లలు కావాలి అనుకుంటే ఈ వీళ్ళందరికీ అది పెద్ద అడ్వాంటేజ్.
దీన్ని ఎస్ ఎస్ ఇది సృష్టి లాంటి సెంటర్స్ ఎలా యూజ్ చేసుకున్నాయి అని అంటే, ఓకే ఇప్పుడు సంతాన సాఫల్యం కేంద్రము పెట్టుకోవడం తప్పు కాదు. ట్వంటీ ట్వంటీ వన్లో గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఒక పరిమితులు విధించింది.
ఓకే.
ఎట్లాంటి పరిమితులు అంటే ఇది కమర్షియల్ కాకూడదు. ఎవరైతే కృత్రిమ గర్భం తనకు తీసుకుంటున్నారో థర్డ్ పార్టీ, ఆ అమ్మాయికి క్యాష్ కానీ అవి కానీ ఇవ్వకూడదు. ఓన్లీ హెల్త్కి సంబంధించిన ఖర్చులు మాత్రమే చూసుకోవాలి.
ఓకే.
ఆ అమ్మాయి పేదరికాన్నో లేకపోతే ఇంకో దాన్నో అడ్డం పెట్టుకుని అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయటమో లేకపోతే డబ్బాస్ చూపించి అమ్మాయిని ఇది చేయటమో చేయకూడదు.
ఓకే.
అండ్ ఎక్కువగా బ్లడ్ రిలేటివ్స్కి ఎక్కువగా ఇష్టపూర్వకంగానే ఉండాలి.
ఇష్టపూర్వకంగా
లేదా అమ్మాయి లిఖితపూర్వకంగా వాళ్ళ బాధ నేను చూడలేకపోతున్నాను ఆ కపుల్ది, సో నేను స్వచ్ఛందంగా నేను వాళ్ళ యాంబ్రియోని నేను తీసుకుని నేను మోయడానికి వస్తున్నానన్న చెప్పుండాలి.
చేస్తాను. ఓకే. చెప్పుండాలి.
ఈ సెక్షన్స్ అవి కాకుండా యాక్చువల్గా సృష్టిలో జరిగింది ఏంటి అంటే, కపుల్ రాజస్థాన్ నుండి వచ్చిన కపుల్, అంటే మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు, వాళ్ళు దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ సృష్టి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే సరోగసి ఐవీఎఫ్ మీకు పనికిరాదని వాళ్ళకి చెప్పేశారు.
అవును. అదే
అది కూడా నిజమో కాదో కూడా మనకు తెలియదు.
తెలీదు.
ఇప్పుడు ఐవీఎఫ్ ఒకవేళ ఆ కపుల్ లోపల పనిచేస్తుంది అని అంటే కాదు పనిచేయదు, సరోగసి వెళ్దాము అంటే వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ కదా హాస్పిటల్ వాళ్ళకి.
డైరెక్ట్. అంతే కదా! అవును.
సో సరోగసిలో ఏంటి, మీ స్పర్మ్ తీసాము, ఎగ్స్ తీసాము, వాళ్ళకి వేరే అమ్మాయికి పెట్టేసామండి, ఆ చట్ట ప్రకారం మేము మీకు అవన్నీ రివీల్ చేయకూడదు, ఆ డీటెయిల్స్ చేయ చెప్పకూడదు అని చెప్పి వన్ ఇయర్ పాటు వాళ్ళని మభ్యపెట్టి లోపు థర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ తీసేసుకొని వాళ్ళు ఇంకొక దగ్గర ఒక తొంభై వేలకి ఒక పూర్ ఫ్యామిలీ దగ్గర ఒక కిడ్ని తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్పారు డైరెక్ట్గా.
డీటెయిల్స్ చెప్పరు. డైరెక్ట్. ఆ! ఆ!
వీళ్ళకి ఆ కిడ్ పెరిగిన తర్వాత తనకి క్యాన్సర్ రావడము ఇది చేస్తుంది, మాకు ఇంతకుముందు ఫ్యామిలీ హిస్టరీలో లేదు కదా ఏంటని ఇక్కడికి వెళ్ళి అడిగితే నోనో అసలు మీరు ఎలా చెప్తారని చెప్పి వాళ్ళని బూతులు తిట్టి పంపించేశారంట హాస్పిటల్ వాళ్ళు.
ఓకే. ఆ! ఓకే.
మీరు ఎలా అంటారు అలాగా, బుద్ధుందా లేదా మీకు అసలు, మీకు మేము మీకు ట్రీట్మెంట్ ఇచ్చి మీకు పిల్లల్ని ఇది చేసిందే కాక మీరు మా మీద ఎలిగేషన్ ఎలా చేస్తారని సృష్టి వాళ్ళు.
ఓకే.
సృష్టి మెయిన్ ఆవిడ ఎవరైతే ఉన్నారో మీరే చెప్పారు ఇందాక పేరు నమ్రత.
అమృత. హ్మ్.
అండ్ వాళ్ళ అబ్బాయి కూడా అడ్వకేట్ అంట.
నమ్రత. ఆ!
ఆయన కూడా మరి ఆయన కూడా లొసుగులు, చట్టాల లొసుగులు అవి తెలుసుంటే ఆమె లైసెన్స్ కూడా ట్వంటీ ట్వంటీ వన్లో ఎక్స్పైర్ అయిపోయిందని విన్నాము.
ఓకే.
మరి ఆ అమ్మాయి మళ్ళీ వేరే పేరు మీద ఆవిడ తీసుకొని ఈ హాస్పిటల్ రన్ చేస్తుంది.
హ్మ్. ఓహో!
నాలుగు స్టేట్స్లో రన్ చేస్తుంది.
ఓహ్!
ఒకటి అస్సాం, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, తెలంగాణ అండ్ ఆంధ్ర.
ఆ! ఓకే. ఆ! హ్మ్. అబ్బా!
విజయవాడలో కూడా సోదాలు చేపట్టారు.
హ్మ్.
అయితే ఇక్కడ మనం గాబరా పడాల్సింది లేదా పేరెంట్స్ ఎవరైతే సరోగసీకి ఐవీఎఫ్కి వెళ్తారో వాళ్ళు బాగా ఆలోచించాల్సింది ఏంటంటే అండి, అసలు కరెక్ట్గా జరుగుతుందా ప్రొసీజరు, ఎక్కడ నమ్మాలి, ఎవరిని నమ్మాలి?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఆల్రెడీ కొన్ని వందల వేల ఐవీఎఫ్లో లేకపోతే ఫర్టిలిటీ సెంటర్స్ ఎన్నో ఎంతోమంది బేబీస్ కూడా ఐవీఎఫ్ ద్వారా లేకపోతే సృష్టి లాంటి వాటి ద్వారా వాళ్ళకి మీ పిల్లలే అని చెప్పి వాళ్ళకి అందజేయడం కూడా జరిగిపోయింది.
హాస్పిటల్స్ ఉంటున్నాయి. అవును. సెంటర్స్ వచ్చేస్తున్నాయి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ కరెక్ట్గానే జరిగాయి. ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు చాలామంది.
అదే కదా! అవును.
వాళ్ళ మీద ఇప్పుడు చేసుకుంటే దగ్గర దగ్గర చాలామందికి చేశారని వాళ్ళ records.
హ్మ్.
So this is entire case అనమాట. సో ఏమైందంటేనండి, ఈ ఇదంతా చట్టపరంగా జరిగితే పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సైన్స్ డెవలప్ అవుతున్నప్పుడు మనం సరోగసి ద్వారానో లేకపోతే టెస్ట్ ట్యూబ్ ద్వారానో ఐవీఎఫ్ ద్వారానో పిల్లల్ని మనం పొందటం అనేది తప్పేం కాదు.
అవును.
సో బట్ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి మోసాలు చేస్తున్నారు, అసలు వాళ్ళ పిల్లలే కాని వాళ్ళని తీసుకొచ్చి వేరే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి, సి ఎవరి emotions, it's all about emotion అండి.
అదే
పిల్లలు అనేది బిగ్గెస్ట్ ఎమోషన్ ఒక హ్యూమన్ బీయింగ్కి, ఒక మనిషికి, ఏ ఏ యానిమల్కైనా సరే. ఈ కేసు గురించి మనం ఒకసారి ఒక డాక్టర్ని, గైనకాలజిస్ట్ని అది ఎంతవరకు కరెక్ట్ కన్సల్ట్ చేయడానికి మనం ట్రై చేద్దాం.
Okay sir.
Madam నమస్తే.
నమస్తే అండి.
మేడం నమస్తే, నా పేరు పవన్, Kiran TV నుండి మాట్లాడుతున్నాను.
పవన్ గారు చెప్పండి.
యా మేడం, యా యా ఇప్పుడు మనకి ఫర్టిలిటీ సెంటర్స్లో ఎన్నో అంటే మనకి కొన్ని అవకతవకలు జరిగాయని మనం అనుకుంటున్నాము. అయితే ఇప్పుడు సరోగసీ కానీ ఐవీఎఫ్ కానీ ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏంటండి? అసలు ఐవీఎఫ్ అంటే ఏంటి, సరోగసీ అంటే ఏంటి?
చాలా మందికి అర్థం కాని విషయం ఇది. ఐవీఎఫ్ అన్నది ఏంటంటే ఎగ్ అండ్ స్పర్మ్ అన్నది మదర్ కపుల్, ఆల్రెడీ కపుల్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసి బయట ఎంబ్రియో ఫామ్ చేసి మంచి గ్రేడ్ వచ్చిన ఎంబ్రియోని మనం యూట్రస్ లో ఇంజెక్ట్ చేస్తాం. So this is simple I V F. Surrogacy అంటే ఏంటంటే, సో వీళ్ళల్లో రెండు రకాలు ఉంటారు. ఒకటి ఆల్ట్రూయిస్టిక్ సరోగసీ అని, కమర్షియల్ సరోగసీ అని. ఒక unknown person will carry the gametes. So gametes అంటే egg and sperm. So either she can carry her own eggs, లేదా ఆ కపుల్ ఒక ఎగ్స్ అయినా క్యారీ చేసి ఎంబ్రియో ఫామ్ చేసి that will be transfer into the uterus.
Correct.
So basically surrogacy అంటే ఏంటంటే ఆ ఉమెన్ ఆమె ఒక యూట్రస్ ని ఇస్తున్నట్టు. సో పేరెంట్స్ కొంతమందికి యూట్రస్ ప్రాబ్లమ్ అవనివ్వండి, యూట్రస్ సర్జరీ అయిందా అని అవనివ్వండి, లేకపోతే ఇంప్లాంటేషన్ ప్రాబ్లమ్ అవనివ్వండి, ఇవి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళ యూట్రస్ కష్టం అవుతుంది to hold an embryo and get into the pregnancy. So అట్లాంటి వాళ్ళకి మనం సరోగసీ అని చెప్తాం. సో we ఇది మేజర్ డిఫరెన్స్. ఇది కాకుండా ఐవీఎఫ్ లో ఇంకొకటి, ఐవీఎఫ్ లో సేమ్, సో కపుల్ ఒక స్పర్మ్స్ ఎగ్స్ యూజ్ చేయడం అన్నది నార్మల్ ఐవీఎఫ్. లేదా కపుల్ ఒక పే ఒక మదర్ కైనా లేదా ఫీమేల్ కైనా, మదర్ కైనా హస్బెండ్ కైనా ఎవరికైనా సరే ఏమైనా ప్రాబ్లం ఉంది, గెమీట్ సరిగా రాకపోతే there is something called donor. So donor sperm, donor eggs.
Yes ma'am.
ఇది డిఫరెన్స్ అండి.
సో ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారము అంటే ఎలాంటి మోసాలు జరిగే అవకాశం ఉంది? పేరెంట్స్ సంతానం కావాలనుకున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు, ప్రికాషన్స్ తీసుకోవాలంటారు డాక్టర్ గారు?
సో దీనికి ఏఆర్టీ అన్నది, అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్స్ అనేది ఒక లా ఉందండి.
So there are many rules. ఇప్పుడు రీసెంట్ గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో వచ్చిన కొత్త ఏఆర్టీ లా అన్నది it is very strict with all this అండి. చాలా దగ్గరలో you have to take consents అండి. ఏమైనా సరే నోటిఫై చేయాలి మనం బోర్డుకి. ప్రతి స్టేట్ కి ఒక బోర్డు ఉంటుంది, నేషనల్ గా ఒకటి ఉంటుంది, ప్రతి స్టేట్ కి ఒక బోర్డు ఉంటుంది. You have to notify what all you do. Consents ఉంటే ప్రతి దానికి ఫార్మ్స్ ఉన్నాయి. ఏ ప్రొసీజర్ అయినా you have different types of forms. అవి సిగ్నేచర్స్ తీసుకుని అవన్నీ మనం బోర్డుకి అనేది సబ్మిట్ చేయాలి. సో ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం అన్నది ఇంత ఈజీగా ఎలా అలా చేసేయడానికి ఉండదండి.
మేడం కరెక్టే.
We always try to be very fair with the couple.
Madam, ఇప్పుడు ఏదైతే రాజస్థాన్ కపుల్ విషయంలో సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో జరిగిందో, అంటే ఒక పేరెంట్కి సంతానం కలగ కావాలి అనుకున్న పేరెంట్కి ఎవరి దగ్గర అంటే థర్డ్ పార్టీకి ఇస్తారు కదా సరోగసీ ద్వారా ఎంబ్రియోని, so ఎవరికి ఇచ్చారు ఏంటి అని తెలుసుకునే అవకాశం వీళ్ళకి ఆ రైట్స్ ఉన్నాయా పేరెంట్స్కి?
Yes yes ఉన్నాయండి. అవన్నీ సిగ్నేచర్స్ ఉంటాయి. You have form for that. Both parties, third party అవనివ్వండి, పేరెంట్స్ అవనివ్వండి, అన్ని సిగ్నేచర్స్ ఉంటాయి. You have legal documents also to be submitted.
Okay, ఇదంతా ఓపెన్ గానే జరుగుతుంది కానీ ఎక్కడ హైడ్ అండ్ సీక్ లాగా అయితే డెఫినెట్గా ఉండదంటారు, అంతే కదా?
లేదండి, ఉండదు ఉండదు. At every point check points అని కొన్ని కన్సెంట్ ఫార్మ్స్ ఉంటాయండి. ఆ పే అది కపుల్ అనేది ప్రతి దగ్గర వాళ్ళ సిగ్నేచర్ తీసుకునే we go ahead.
Madam, పేరెంట్స్కి మీరు ఇచ్చే అంటే ప- పిల్లలు కావాలనుకునే పేరెంట్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటంటారు? అంటే ఆ, వాళ్ళు ఎలాంటి టెస్ట్లు చేయించుకొని అలాగే ఐవీఎఫా లేకపోతే సరోగసియా ఏది సూట్ అవుతుంది అనేది తెలుసుకోవడానికి ఛాన్స్ ఉండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ఎలాంటి వాళ్ళని కన్సల్ట్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్గా ఉంటుందంటారు?
తప్పకుండా ప్రతి డాక్టర్ ఆప్షన్స్ అన్ని చెప్తారండి. వాళ్ళకు ఏ ఆ వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. సో ఫస్ట్ టాబ్లెట్స్ తో అవుతుందా, అవ్వకపోతే నెక్స్ట్ దానికి ఐయుఐకి వెళ్ళాలి, నెక్స్ట్ ఐయుఐ వల్ల కూడా కాకపోతే నెక్స్ట్ ఐవీఎఫ్ కి వెళ్ళాలా, ఐవీఎఫ్ లో కూడా వాళ్ళ సొంత గెమీట్స్ వాడచ్చా లేదా డోనార్ ఏమైనా అవసరం ఉంటుందా. ప్రతి దగ్గర you have all these options explain to the couple from the beginning. అది వాళ్ళు కరెక్ట్ గా అర్థం చేసుకుని ఎలా చేయాలి, ఏం చేయాలి అనే ఒక ట్రస్ట్ ఆ డాక్టర్ తో బిల్డప్ చేసుకుని they go ahead, everything will be fine అండి.
మేడం, ఫైనల్ క్వశ్చన్ అండి. ట్వంటీ ట్వంటీ వన్లో మనకి సరోగసీ చట్టం వచ్చింది. అంటే కమర్షియల్ నాన్ కమర్షియల్గా చెయ్యాలి, స్వచ్ఛందంగా చేయాలి కానీ దీన్ని కమర్షియల్గా చెయ్యకూడదు అనేది ఒకటి వచ్చింది కదా.
అవును
సో ఇప్పుడు ఈ ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ నిర్వాకం వాళ్ళ వాళ్ళు చేసిన ద్రోహం ఘాతుకం వల్ల ఇలాంటి టెస్ట్ ట్యూబ్ సెంటర్స్ పైన ఎఫెక్ట్ పడేలా ఉంటుందా, లేకపోతే పేరెంట్స్ అవ్వాలనుకునే వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉందా, లేకపోతే దీని మీద ఏమన్నా ప్రత్యేకమైన చట్టం ఏమన్నా తీసుకొచ్చే అవకాశం ఉందా?
అవును లేదా అదేనండి, ఏఆర్టీ లా అని it's already there from two thousand twenty four. అది ప్రతి ఇయర్ అమెండ్మెంట్స్ అవుతూనే ఉంది, ప్రతిసారి స్ట్రిక్ట్ కొత్త కొత్త రూల్స్ వస్తూనే ఉన్నాయి. So every A R T center, everyone who is doing an I V F or surrogacy, you have certain rules to be followed అండి. అది ఫాలో అవ్వకుండా you can go ahead. ప్రతి కేస్ కి you have to keep submitting to the board what is happening. ఆ కన్సెంట్ ఫార్మ్స్ అవనివ్వండి, వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ అవనివ్వండి, సరోగసీకి వెళ్తే ఇంకా లీగల్ డాక్యుమెంట్స్ అవనివ్వండి, you have to keep submitting everything to the board.
Yeah
So ఎక్కడ ఎట్లాంటి మిస్టేక్స్ అయ్యే అవకాశం ఉండదు. So couple also should be little you know కొంచెం ఆలోచించి ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అని ఒక అవగాహన అనేది ఉండాలి.
కఠినంగా పనిష్ అయ్యే అవకాశం ఉందా అండి చేసిన వాళ్ళు, మోసాలు చేసిన వాళ్ళు ఫర్టిలిటీ సెంటర్స్లో?
ఎస్ ఎస్ ఇవి ఏమైనా మిస్టేక్ చేసి ఏమైనా ప్రాబ్లం చేస్తే you have law very stringent laws అండి, where you have to face the court also.
Thank you, thank you very much madam. Thank you so much. I'll get back to you అండి.
Thank you.
Thank you ma'am.
Thank you అండి.
So అది స్వప్న గారు విన్నారు కదా, చాలా క్లియర్గా చెప్తున్నారు.
హ్మ్. అదే సార్.
చట్టాల్లో కూడా మార్పులు వచ్చాయి.
ఓకే.
అలాగే నా ఉద్దేశం ప్రకారం డిజిటలైజేషన్ అవుతుంది కాబట్టి వెరీ ట్రాన్స్పరెంట్.
హ్మ్.
ఇందాక డాక్టర్ గారిని అడిగిన క్వశ్చన్ కూడా అదే.
అవును. హ్మ్.
ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉంటే నష్టం ఏంటి?
అదే కదా!
ఇప్పుడు
డోనర్ అనేది ఓకే. ఇక్కడ వీళ్ళు సీక్రసీ మెయింటైన్ చేశారు యాక్చువల్‌గా సృష్టి హాస్పిటల్‌లో.
ఎస్
అలా కాకుండా మేడం చెప్పిన దాన్ని బట్టి అయితే కనుక ఓకే. లీగల్‌గా ఇద్దరికి కాంటాక్ట్ అంటే అన్ని డీటెయిల్స్ క్లియర్‌గా ఉంటాయని చెప్పారు. సో, అది కూడా మన చూసుకోవాలి, ఎవరైనా కావాలనుకుంటున్న వాళ్ళు.
యా యా ఇది ఇవన్నీ క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉండి వైఫ్ అండ్ హస్బెండ్కి ఓకే అయ్యి ఇది ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. హ్మ్. అదే.
ఎవరిస్తున్నారు, లేకపోతే ఐవీఎఫ్ ద్వారా వెళ్తే లేకపోతే సరోగసీ ద్వారా వెళ్తే ఏది బెటరు, ఆ కపుల్కి ఏది the best suit అవుతుంది ట్రీట్మెంట్ అనేది వాళ్ళు తెలుసుకోవడం ఒకటి.
హ్మ్. అవును.
ఎవరైతే థర్డ్ పార్టీ ఉంటారో అండ్ నాన్ కమర్షియల్గా వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలుసుకోవడం, అలాగే జెనెటికల్గా ఎవరిది ఇది, ఇప్పుడు జెనెటికల్గానే కదా సృష్టి సంబంధించిన ఆ బాబు ఎవరు అని తెలిస్తే, ఇప్పుడు తనకి క్యాన్సర్ ఉందని తెలిసింది,
హ్మ్. అవును. అదే. అవును. హ్మ్. అయినా కూడా సార్ యాక్చువల్‌గా మేడం చెప్పిన దాన్ని బట్టి మెడిసిన్ ద్వారా కూడా అయ్యే ఛాన్స్ ఉంటది. ఆ నెక్స్ట్ ఐయూఐ అని చెప్పారు. ఆ నెక్స్ట్ ఐవీఎఫ్ ఇలా అదే ఆప్షన్స్ చెప్తున్నారు.
చాలా ఉన్నాయండి.
సో, ఏందంటే వీళ్ళు సెకండ్ ఒపీనియన్‌కి కూడా వెళ్తాం బెస్ట్.
అవును.
ఇప్పుడు ఒక్కో సెంటర్‌లో చూపించుకుని వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అని చెప్పినా డైరెక్ట్ సరోగసీకి వెళ్ళే బదులు ఒక రెండు, మూడు ఆప్షన్స్ ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్ డెసిషన్ తీసుకుంటే బెస్ట్‌గా ఉంటుంది. అవును.
సో ఇదండి. సో సో విన్నారు కదండి, ఎవరైనా సరే సంతానం డెఫినెట్గా ఒక ఎమోషన్, అది పిల్లలు కావాలనుకునే వాళ్ళకి ఈ టైంలో అంటే ఇలాంటి సృష్టి సెంటర్స్ లాంటి దగ్గరికి వెళ్ళి మోసపోకుండా ఒక పర్ఫెక్ట్ ట్రీట్మెంట్కి వెళ్ళి వాళ్ళు కల నెరవేరేలాగా చేసుకోవడం అనేది అత్యుత్తమం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సెంటర్స్ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి, ఇంకొన్ని కఠినమైన చట్టాలు కూడా రావాలి అని నేనైతే అనుకుంటున్నానండి.
రావాలి. అవును. మెడికల్ కౌన్సిల్ కౌన్సిల్ ఇవి కూడా ఉంటాయి కదా సార్. సో, వాళ్ళు కూడా ఏందంటే కొంచెం <smacks lips> ఎప్పటికప్పుడు చెకింగ్స్ గానీ, ఇట్లాంటివి జరుగుతూ ఉంటే కొంచెం ఇలాంటి వాళ్ళకి భయమైనా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఉంటుంది ఇలాంటి రెగ్యులర్గా.
హ్మ్. అవును.
అందుకే ఇప్పుడు సోదాలు చేస్తున్నారు.
హ్మ్. అదే. ఏదైనా జరిగినప్పుడే ఆ!
అంటే అదేదో ముందు జరిగి ఉంటే బాగుండేది, ఇప్పుడు సోదాలు చేయటం, ఇప్పుడు ఇది చేయటం
అదే కదా సార్. అవును. ఏదైనా ఇష్యూ కానీ, కంప్లెయింట్స్ కానీ వచ్చినప్పుడే సోదాలు చేయకుండా విడిగా కూడా కొంచెం హ్మ్.
అది డెఫినెట్గా చట్టాల్లో మార్పులు కూడా ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉందండి.
అలా యాక్షన్ తీసుకుంటే. అవును. అదే సార్. Thank you sir.